Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం జూన్ పదకొండో తారీఖు. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. కీర్తనలు ముప్పై ఐదవ వాక్యం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఈ ఉదయకాలం ముందు మనకు ఒక మాటను గుర్తు చేస్తున్నాడు. ఆయన కోపం అంట ఒక నిమిషం మాత్రమే ఉంటుంది. ప్రియులారా, ఆయన కోపడతాడు, ప్రేమించే దేవుడు, రక్షించే దేవుడు కదా. ఆయన కోపం ఒక నిమిషం మాత్రమే ఉంటుంది. అందుకు ఒక మాట అంటాడు, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను అంటాడు. కోపం మాత్రమే ఒక నిమిషం, కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుందని చెప్పాడు. అంటే రెండిట్లో వ్యత్యాసం ఉంది కదా. దేవుడు నీ పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం కోపం తెచ్చే రీతిగా ఉండకుండా యథార్థంగా మనం బ్రతుకుతున్నప్పుడు దేవుడు మన జీవితంలో ఒక ఉన్నతమైన కార్యాన్ని మన పట్ల చేస్తాడు. ఆయన దయ అంట ఆయుష్కాలమంతయు నిలుచును అంటున్నాడు. ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. మనం యథార్థంగా ఉంటే చాలండి. యథార్థంగా ఉన్నప్పుడు దేవుడు మన జీవితాల్లో నూతనమైన కార్యాలతో నింపుతాడు. మనం యథార్థత అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనం ఆయన చెప్పిన మాటను చేస్తూ ఆయన ఉన్నతమైన ప్రణాళికలు మన పట్ల కలిగిన ప్రతిదాన్ని బట్టి మనం నెరవేర్చే వారు ఉంటే దేవుడు తప్పకుండా మన జీవితాల్లో కార్యం చేస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న మీరు ఒక మాట మీతో చెప్తాను. ఆయన కోపం ఒక నిమిషం మాత్రమే, కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది. ఆయన దయ ఆయుష్కాలమంతా ఉంటుంది. ఆయన కృప నిత్యము నీతో ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే నీ పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టే ఇన్ని ఆశీర్వాదాలు, ఇంత కృప నీ పట్ల నా పట్ల ఉందని మరొకసారి తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవునికి కోపం తెచ్చే వారికి మనం ఉండకుండా దేవునికి ఇష్టమైన బిడ్డలకు మనం ఉండాలనేదే ఆయన ఉద్దేశం. కాబట్టి ప్రియులారా, ఏమైనా లోపాలు ఉంటే సరి చేసుకుందాం. ఏమైనా మనం దేవునికి విరుద్ధకరంగా బ్రతుకుతున్నామో సరి చేసుకుని దేవునికి ఇష్టమైన బ్రతుకుగా మనం బ్రతికితే దేవుడు అంటాడు, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును అన్నాడు. కాబట్టి ఆయన దయ మన పట్ల ఉంది.
మనం ఎంతవరకు అయితే ఉంటామో అంతవరకు ఆయన దయ, ఆయన కృప, ఆయన సన్నిధి మన పట్ల ఉంటుంది. కానీ మన కోపాన్ని రేక దేవునికి ఇష్టమైన పాత్రలుగా మనం ఉంటూ దేవునికి పనికొచ్చే పాత్రలుగా ఉన్నప్పుడే దేవుడు నీ నా జీవితంలో ఒక ఉన్నతమైన కార్యాలతో నింపుతాడు అని ఏ సందేహం లేకుండా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. కాబట్టి సరి చేసుకుందామా? దేవుని మహాకృపను బట్టి దేవుడు అనేకమైన దినముల నుండి నేను కాపాడుతూ, సజీవులకు ఉంచుతూ, దయ కిరీటాన్ని ఇస్తూ, ఏమండి అనేకమైన మేలుతో నింపుతున్న దేవునికి మనం ఏమిచ్చి రుణము తీర్చలేం. కాబట్టి మన బ్రతుకు దినములన్నీ ఆయన కోపం రేపగా ఒక్క నిమిషమే ఉంటుందని చెప్పాడు. నిమిషం మాత్రమే ఉండును అన్నాడు. ఆయన దయ మాత్రం ఆయుష్కాలమంతయు నిలుచును అన్నాడు. కాబట్టి మనము దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిద్దాం, దేవునికి పనికొచ్చే పాత్రలుగా జీవిద్దాం. ఒకవేళ ఏమైనా మనం సరి చేసుకోవాల్సి ఉంటే సరి చేసుకుందాం, దేవునికి ఇష్టమైన రీతిలో బ్రతుకుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి నీ కొందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ముందు అయా తండ్రి, ఎవరైతే నీ బిడ్డలు వాక్యం వింటున్నారో అయా ప్రతి బిడ్డ జీవితంలో, వాక్యం వింటున్న బిడ్డ జీవితంలో వారి జీవితంలో నూతనమైన కార్యాలతో ప్రారంభించమని ప్రార్థిస్తున్నాను, దీవించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అవునయ్యా, నీ కోపం ఒక్క నిమిషం మాత్రం ఉండును అయ్యా, నీ దయ అయ్యా ఆయుష్కాలమంతా ఉంటుందని చెప్పిన మాట ప్రకారంగా మా జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేస్తూ వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డని పేరు పేరు చెప్పిన మీరు దీవించమని, ఆశీర్వదించమని ఈ ఉదయకాలం అంతా ప్రభా అయా నీ బిడ్డలు ప్రభా నీ కృప ద్వారా బలపరిచి స్థిరపరిచి మేలుతో నింపమని బిడ్డలందరినీ దీవించమని యేసు ఘనమైన నామంలో అడుగుచున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord.